హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చుక్కకూర ఎండ్రాయిల కర్రీ అయితే వండుతున్నానండి. చూడండి, నేను చుక్కకూరని ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఎండ్రాయిలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే తాలింపు సామానం కూడా తీసుకున్నానండి. మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఎండ్రాయిలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఎండ్రాయిలు మాత్రమే వేయించుకోవాలి. మనం తాలింపు వేసిన తర్వాత వేయించామంటే అవి వేగవండి అసలు. అందుకోసం నేను ముందుగా ఇలా వేయించేసాను. చూడండి, ఎండ్రాయిలు అయితే వేగిపోయి ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న తాలింపులు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కూడా వేసి ఆ మినపప్పు అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తున్నానండి. కర్రీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మినపప్పు అయితే లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి వేయించేస్తున్నానండి. నేను ఎండుమిర్చి తీసుకున్నాను కాబట్టి నేను ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నేను వేయిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే వేగిపోయిందండి. ఇందులో నేను కడిగి పెట్టుకున్న చుక్కకూర అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఈ విధంగా మొత్తం అయితే వేసేస్తున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తానండి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఆకు అనేది శుభ్రంగా మగ్గిపోయిందండి. ఆకులో ఉన్న వాటర్ కూడా మొత్తం అంతా వచ్చేసింది బయటికి. ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు కూడా నేను ఇలా వేయిస్తున్నానండి. ఇంకొక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికిస్తున్నానండి. ఇంకా వాటర్ ఉందండి కాబట్టి మరో ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకుని వేయించుకుందాము. చూడండి, వాటర్ అయితే ఎగిరిపోయిందండి. ఇందులో చిటికెడ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. కారాన్ని బట్టి, అంటే తినేదాన్ని బట్టి, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఈ కర్రీ అచ్చం గోంగూరలానే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కారం అన్నీ వేసుకున్నాం కదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవడమేనండి. ఉడికించుకున్న తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. వేడివేడి చుక్కకూర అలాగే ఎండ్రాయిల కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.